శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. పదహారు సోమవారాల పూజ రెండో వారం కూడా అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. సింపుల్గా చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఎక్కువైతే వీడియో అయితే తీయలేదు, కొంచెం అయితే తీశానండి వీడియో. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోలు కూడా అయితే ఉన్నాయండి. పుట్టమన్నుతో శివలింగం ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలని కూడా చాలా వీడియోలు అయితే పెట్టానండి. ఎవరైనా ఇంతవరకు ఇంకా చేసుకోలేదు పదహారు సోమవారాల పూజ అంటే గిన ఆ వీడియోలు అయితే చూడండి. చూసి పూజ అయితే ఒక్కసారైనా చేసుకోండి. జీవితంలో ఏదైనా పూజ ఒక్కసారైనా చేసుకోవాలంటే గిన ఈ పదహారు సోమవారాలు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చాలా రిజల్ట్ కూడా అయితే తెలుస్తుందండి. జీవితంలో గొప్ప మార్పులు కూడా అయితే తీసుకొస్తుందండి ఈ పదహారు సోమవారాలు. ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను ఆల్రెడీ అయితే ఒక పీఠం అయితే వేసుకున్నానండి. పీఠం మీద ఒక క్లాత్ పరుచుకొని ఒక మూడు గుప్పిలు బియ్యం పోసుకొని పసుపు కుంకుమ అయితే ఆ బియ్యం అయితే వేసుకొని స్వామివారి ఫోటో అయితే ఇట్లా పెట్టుకున్నానండి. స్వామివారి ఫోటో పెట్టుకుని ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. నా దగ్గర ప్రదర్శ దీపం ఉంటే ఆ దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి ఆల్రెడీ నేను. అలానే విఘ్నేశ్వరుడు కూడా ఏ పూజ చేసినా మనం మొదటి విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం కాబట్టి విఘ్నేశ్వరుడు కూడా అయితే నేను పూజ అయితే చేసుకొని స్వామివారి దగ్గర పసుపు కుంకుమలు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని మంచి వాటర్ పసుపు కుంకుమ వేసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ఇలా ఒక పువ్వు పెట్టుకొని ఆ చెంబులో అక్కడ పక్కకైతే పెట్టుకున్నానండి. నా దగ్గర శివలింగం ఉంది కాబట్టి ఇలా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. మీ దగ్గర శివలింగం లేకపోతే నార్మల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే పంచామృతాలతోటి శివయ్యకైతే నేను ఇక్కడ అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు పూజ చేసినా కూడా నా దగ్గర శివలింగం ఉంది కాబట్టి అభిషేకం అనేది కంపల్సరీగా అయితే చేసుకుంటూ ఉంటానండి. సోమవారం అయినా లేకుంటే ఇలా స్పెషల్గా పూజలు చేసుకున్నప్పుడైనా కూడా అభిషేకం అనేది కంపల్సరీగా పంచామృతాలతో చేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడైతే హారతి అయితే స్వామివారికి ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకున్నానండి. హారతి ఇచ్చుకొని పక్కకైతే శివలింగాన్ని పక్కకైతే పెట్టుకున్నానండి. పక్కకు పెట్టుకొని ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ప్లేట్ తీసుకొని నేను ఆల్రెడీ పుట్టమన్నుతోటి అయితే శివలింగాన్ని అనేది తయారు చేశానండి. మీకు ఈ వీడియోల కింద ఆ వీడియో అనేది పుట్టమన్నుతోటి చూపిస్తా చూడండి, ఎలా చేశాను ఏంటి అనేది ఆ వీడియో అయితే పెడతానండి లింకు. పుట్టమన్ను మనకు ఆన్లైన్లో అయినా దొరుకుతుందండి, బయట లేకపోతే పూజ సామాను కొట్లైనా కూడా పుట్టమన్ను అయితే అవైలబుల్గా ఉంటుందండి. పార్థివ లింగాన్ని మన చేతులతో మనము స్వయంగా చేసుకున్న గొప్ప అదృష్టం అండి ఈ శివలింగం. నిజంగా ఈ పూజలో అదే మెయిన్, మన చేతులతో మనకు శివలింగాన్ని చేసుకున్నంత అదృష్టం అయితే కలిగిందండి. ఫస్ట్ నాకు కూడా శివలింగం చేయడం అంటే స్టార్ట్ చేసినప్పుడు అంతగా రాలేదు, కానీ అలా అలా చేస్తూ ఉంటుంటే శివలింగం అయితే వచ్చిందండి. ఈ విధంగా అయితే శివలింగాన్ని అయితే చేసుకొని విభూతితోటి కుంకుమ బొట్లతోటి అయితే అలంకరించుకున్నానండి. అలానే నా దగ్గర విలువ పత్రాలు తెచ్చుకొని ఈ విధంగా అయితే స్వామికి అష్టోత్తర నామాలు అయితే చదువుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే విలువ పత్రాలు ఎక్కువైతే దొరికింది. ఆ విలువ పత్రాలతోటి స్వామి వారికి విలువ పత్రాలతోటి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. నేను ఎక్కడ కూడా ఆ వీడియో అనేది ఫాస్ట్గా అయితే పెట్టలేదు కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందండి. ఈ విధంగా అయితే స్వామివారికి అమ్మవారికి చదువుకుంటూ ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను స్వామి అమ్మవారి ఫోటో ఫ్యామిలీ ఫోటో లాగా పెట్టుకున్నానండి. మీరు నార్మల్ శివయ్య ఫోటో ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, విగ్రహం ఉన్నా కూడా అయితే పూజలు అయితే పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ శివలింగం చేశాను కాబట్టి విగ్రహం అయితే పెట్టలేదండి. ఈ విధంగా పువ్వులతో కూడా అయితే అలంకరించుకున్నాను స్వామివారిని. చూడండి, ఈ విధంగా పువ్వులు కూడా పెట్టుకుంటూ స్వామివారికి చదువుకుంటున్నాను. మెయిన్గా వచ్చేసి ఈ పూజల నైవేద్యం వచ్చేసి రవ్వతోటి అంటే అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వతోటి హల్వా చేయాలండి. హల్వా చేసి స్వామివారికి నైవేద్యం అనేది మూడు భాగాలు అంటే మూడు ప్లేట్లలో అయితే పెట్టాలండి. మూడు ప్లేట్లలో పెట్టి పూజలు అయితే పెట్టుకోవాలండి. ఆ నైవేద్యం వచ్చేసి మన ఇంటి పక్కల చిన్న పిల్లలు ఎవరైనా ఉన్నా చిన్న పిల్లలకు కూడా అయితే ఇవ్వచ్చండి, మనమైనా కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, చుట్టూరు స్వామివారికి విలువపత్రాలు పెట్టి తర్వాత పువ్వులు పెట్టి ఈ విధంగా అయితే స్వామివారి దగ్గర అలంకరించుకుంటున్నానండి. చదువుకుంటూ తర్వాత దీపాలు కూడా అయితే వెలిగించుకుంటున్నాను. ఇంకా డైరెక్ట్గా అగ్గిపెట్టెతో కాకుండా ఏకహారతి ఇలా అగరబత్తులతో అయితే దీపం అయితే వెలిగించుకోవాలండి. చూడండి, అటు ఇటు దీపాలు కూడా అయితే వెలిగించుకుంటున్నాను. దీపాలు వెలిగించుకొని స్వామివారికి ఈ విధంగా అగరబత్తులతోటి అయితే చూపించుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి తాంబూలం పెట్టుకొని అలా నైవేద్యం కూడా అయితే పెట్టుకున్నానండి. ఇంకా హారతి అయితే ఇచ్చుకుంటున్నాను లాస్ట్లో. చూడండి, ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత పంచహారతి కూడా అయితే స్వామివారికి అయితే ఇచ్చుకుంటున్నానండి. ఇది పూజ అనేది ఈవినింగ్ అయితే చేసుకోవాలండి, మార్నింగ్ కాదు. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకున్న తర్వాత ధూపం కూడా అయితే స్వామివారికి ధూపం కూడా అయితే ఇచ్చుకున్నానండి. ఈ విధంగా అయితే రెండో వారం అయితే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నేను పెట్టి పెట్టగానే నోటిఫికేషన్ మీ దాకా అయితే వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. అందరికీ నమస్తే అండి. శ్రీ.